ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనం. కీర్తన ముప్పై మూడు పద్దెనిమిది చదవండి.
వారి ప్రాణము వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును.
కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును. కాబట్టి కరువులో చూస్తే ఇక్కడ సజీవులు అనగా మరణించకుండా ఒకటి. తర్వాత రెండవది యాభై రెండో కీర్తన ఎనిమిదవ వచనం. కీర్తన యాభై రెండు ఎనిమిదవ వచనం.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఓలివ చెట్టు వలె ఉన్నాను. అంటే పచ్చగా, కరువులో పచ్చగా, కరువులో ఒలివ చెట్టు వలె ఉన్నాను. కాబట్టి దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎందుకు నేను కరువులో నాశనం కాలేదు? ఎందుకు నేను కరువులో పతనం కాలేదు? ఎందుకు కరువులో నా జీవితం అంతం కాలేదు? లేదా నేను వాడిపోలేదు, ఎండిపోలేదు, మాడిపోలేదంటే, నేనైతే కృపయందు అనగా దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. కాబట్టి కృప మీద నేను నమ్మిక ఉంచాను కాబట్టి, ఆ కృప మీద ఆధారపడ్డాను కాబట్టి, బయట కరువు ఉంది, నేనైతే సమృద్ధిలో ఉన్నాను. బయట అయితే ఉద్యోగాలు లేవు, రిసెషన్ అంతే, అంతా ఉద్యోగాలు పోతున్నాయి. అయితే నాకైతే ఉద్యోగం పోయే టైంలో ఉద్యోగం వచ్చింది. అందరు మాడిపోయే టైంలో నేను సమృద్ధిలో ఉన్నాను. అందరు దివాలెత్తే టైంలో నేను ఇచ్చేవాడుగా ఉన్నాను. అందరూ ఆ విధంగా రోగాలతో నాశనం అయిపోయే టైంలో నేను క్షేమముగా ఉన్నాను. ఎలాగూ నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. సోదరుడైన సహోదరి, ఎవరైతే దేవుని కృపయందు నమ్మిక ఉంచుతారో లేదా ఆ కృపను కలిగి ఉంటారో, ఎవరైతే కృపను కలిగి ఉంటారో వారు కరువులో ఏమాత్రము నాశనం కారో. ఇంకో విధంగా చెప్పాలంటే కరువులో సమృద్ధి కలిగి ఉంటారు. బైబిల్ మనం చూస్తాం ఏమిటి, ఇస్సాకు కరువులో, ఆ దేశమందు కరువు వచ్చింది. ఇస్సాకు ఆ దేశమందు కరువు వస్తే కరువులో విత్తనములు వేసి, ఆది కాండం పన్నెండు ఇరవై నా ఇరవై ఆరు విత్తనములు వేసి నూరంతలు పొందాడు. కరువులో విత్తనాలు. ఎవడైనా కరువులు పంట వేస్తారా? ఉన్నది పోతురా నాయన, అది వచ్చే పంట తర్వాత సంగతి, ఉన్న విత్తనాలు పోతాయి, అయినా పెట్టుకుంటే కనీసం నాలుగు ఒక ఆరు నెలలు తినొచ్చు అనుకుంటా. కరువులో విత్తనాలు వేశాడు. అందుకోసమే ఈ డివైన్ పవర్ ఎలాంటిదంటే there is no limit. A circumstances కానీ, లేదా ఏ పరిస్థితులు, లేకపోతే ఏ వాతావరణము, ఏ వ్యక్తులు, ఏ పరిస్థితి, ఏది కూడా దైవ శక్తి ద్వారా జరిగే కార్యాన్ని ఆపలేదు. ఏ పరిస్థితులైనా జరుగుతుంది. ఇంకో మాట చెప్పాలంటే వ్యతిరేకతలు ఇంకా బాగా పనిచేస్తుంది. అది ఎట్లా చూసారా? వ్యతిరేకతలు బాగా పనిచేస్తుంది. కరువు వచ్చిందంటే ఇంకా బ్లా ఎక్కువ పనిచేస్తుంది అన్నమాట. వ్యతిరేకత ఎక్కువ పనిచేస్తుంది.
కాబట్టి దైవశక్తి ఏమిటంటే కరువులో వారిని సజీవులుగా కాపాడుకున్నాం. కాబట్టి కరువులో నాశనం కాలేదు, లేదా ఆ విధంగా మరణించలేదు. రెండవదిగా సమృద్ధిగా నేనైతే పచ్చని ఓలివ చెట్టు వలె దేవుని మందిరములో నేను ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. సోదరుడ సహోదరి, దేవుని కృప ద్వారా మనము మన పరిస్థితులు ఎలా ఉన్నా సరే, బయట వాతావరణం ఎలా ఉన్నా మనకు అనవసరం. ఆయన ఉద్యోగం వెళ్ళిపోయిందండి, వీడి ఉద్యోగం, మన పొద్దున్న లేచి ఇదే ధ్యానం అనమాట. అలా కాదు, బయట వాతావరణం ఎలానే ఉండొచ్చు, ఎలానే ఉండొచ్చు, ఏ పరిస్థితి ఎలా అయినా ఉండొచ్చు, ఏ పరిస్థితి ఎలా అయినా జరగచ్చు. అయితే మనలో ఉన్న అంతరంగ సమాధానము ఏ పరిస్థితి మనం కదిలించకూడదు, ఏ పరిస్థితి మనం కదిలించకూడదు. అది దేవుని బిడ్డగా మనకున్న ధైర్యము లేదా మన జీవన విధానం. ఎందుకని ఆయన కృప, ఆయన కృప మీదే. పరిస్థితి ఎలా ఉంది అది మన చేతుల్లో లేదు, దాన్ని నువ్వు చింతించి ఏం చేస్తాం? అయ్యో ఇలా అయిపోయింది, అయ్యో ఇలా అయిపోయింది, అది పోయింది, ఇది పోయింది, అలా పోయింది, దినమంతా ఏడుస్తాడు, ఏం చేస్తాం? బతుకంతా ఏడ్చుకోవడం తప్ప. అలా కాదు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ కృపయందు నమ్మిక ఉంచినాను ప్రభా. కాబట్టి కరువులో సజీవులుగా కాపాడుటకును ఆ కృప కరువులో సజీవులు కాపాడుతుంది. ఆ కృప అలానే మనల్ని అభివృద్ధి పరుస్తుంది. అనగా వ్యతిరేక పరిస్థితుల్లో అభివృద్ధిలోకి వెళ్తుంది. వ్యతిరేక పరిస్థితుల్లో అభివృద్ధి అభివృద్ధిలోకి వెళ్తాం. ప్రతికూలతలు అభివృద్ధి, శ్రమ, బాధ, వేదన అనుకో సేవకుని దేవుడు పిండి పారేస్తాడు. ఏదో చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని దేవుడికి సమస్తం సాధ్యం, దేవుని పని దేవుడు చేసుకుంటాడు, ఆయన తన సమయంలో తన చిత్తం చొప్పున, తన కాలంలో, తన ప్రణాళిక చొప్పున, తన ఉద్దేశం చొప్పున ఆయన నెరవేర్చుకుంటాడు. బ్రదర్ ఎవడేం చెప్పగలరు? నేను అలానే అంటాను, సోమవారం నుండి శనివారం దాకా ఉద్యోగం పోబాకు, వ్యాపారం పోబాకు, దేవుడు తన చిత్తం చొప్పున, తన ప్రణాళిక చొప్పున, తన కాలంలో తాను నెరవేర్చుకుంటాడు. వెళ్ళి ఆపేసే ఉద్యోగం, ఆపేసే వ్యాపారం, ఆపేసే చదువు ఉంటావా? అమ్మో అడలపోతే ఎట్లా వస్తుంది మా జీతం, ఎట్లా వస్తుంది డబ్బులు? ఇక్కడ మాత్రం ఫ్యాన్సీ వర్డ్స్. దేవుని బిడ్డ అలాంటిది కాదు, అలాంటిది కాదు. అలాంటి చూడండి, దేవుని మందిరం గురించి వచ్చినప్పుడు ఎంతో నీరసంగా, ఎంతో ఎంతో ఆలస్యంగా, ఎంతో స్లోగా ఈడ్చుకుంటా, ఏదో పనిష్మెంట్ లాగా. అదే ఉద్యోగానికి పొద్దున్న ఏడు గంటలకే, ఏడు ఏడున్నరలో పంచి కొట్టకపోతే నీకు ఆబ్సెంట్ వేసేస్తారు. ఆరున్నరకి ఉంటావు అక్కడ. ఇది పొద్దున్న ఆరున్నరకు, ఏది డిసెంబరు చలిలో కూడా మందిరానికి పది గంటల కన్నా సరే. అంటే మన రియాలిటీ ఏమిటి? ఒకటి మాటలే అంతే.
ఒట్టి మాటలే. కాబట్టి మనం పొందుకున్నది ఒట్టి మాటలే. ఎట్లా చూసారా, మన నిజం మా మాటలే కాబట్టి జవాబులు కూడా అసాధారణమైనది ఉండదు, జస్ట్ సాధారణమైనది ఉంటుంది. దేవుని బిడ్డ అలాంటిది కాదు. కాబట్టి నేను నేను కృప యందు నమ్మిక ఉంచున్నాను, నేను ఆయన కృప మీద ఆధారపడుతున్నాను. బయట పరిస్థితి ఎలా ఉన్నా సరే నా విశ్వాసాన్ని కోల్పోను. అలానే బయట పరిస్థితి ఏదైనా సరే నా ప్రభు నన్ను లేవనెత్తగలడు, బాగు చేయగలడు, సమృద్ధి ఇవ్వగలడు, నాశనం కాకుండా, దివాలెత్తకుండా, ఓడిపోకుండా నా ప్రభు నన్ను నిలబెట్టగలడు. కాబట్టి నేనైతే ఆ కృప యందు నమ్మిక ఉంచి ఉదయాన్నే లేచి పరిగెత్తుకొని వస్తాను. ఎందుకంటే ఈ కృప బట్టి, ఆ కృపను బట్టి దేవుని ఆరాధించడానికి, ఆ కృపను బట్టి ప్రభును మహిమపరచడానికి. సోదరుడైన సహోదరి, ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తాం ఆయన కృపకై. కరువులో సమృద్ధి. బయట దరిద్రం ఉంటే మనలో ఉన్న శక్తి, అంటే ఈ దైవ శక్తి ద్వారా ఆ దరిద్రాన్ని మనం వెళ్ళడం వలన ఆశీర్వాదంగా మార్చాలా. అంటే నీలో ఆశీర్వాదం ఎలా ఉంది చూసారా? వాళ్ళు ఇస్సాకు విషయంలో మూడు ముగ్గురు ముగ్గురు వచ్చారు. ఒకడు ఎత్తాడు, ఒక దగ్గర వేస్తే బావి వస్తే వాళ్ళు వచ్చి గొడవకి వచ్చారు. తవ్వేసి నీళ్లు పడే టైంలో వచ్చారు గొడవకు, ఇది మాది అనేసి. ఏం చేశాడు? సరే వదిలేసి గొడవ పెట్టుకు మనం బాగా నిలబడాలి, నేను సం నేను కష్టపడ్డాను, నేను తవ్వాను, నేను ప్రయాసం అనలే, సరే ఓకే తీసుకో. ఎందుకని నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పండి, నేను ఎక్కడికి వెళ్ళినా సమృద్ధి ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళినా సమృద్ధే. మొదట వదిలేశాడు, మళ్ళీ రెండో దగ్గరికి వెళ్ళాడు, మళ్ళీ తవ్వాక తవ్వి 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 మొత్తం నీళ్లు పడ్డాక మళ్ళీ వచ్చారు గొడవకు. ఓకే తీసుకో, ఇది కూడా ప్రాబ్లం లేదు పో. మళ్ళీ మూడో దగ్గరికి వెళ్ళాడు. ఎందుకని? సరే ఇప్పుడు మొదటి దగ్గర వాళ్ళు బావి తీసుకున్నారు, రెండో బావి తీసుకున్నారు, మూడో దగ్గరికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఆ రెండు బావిల వారు నీళ్లు పడ్డా పంట రాలే, దివాలెత్తిపోతున్నారు. మొత్తం కబ్జా చేసి చేసుకున్నారు, తీసుకున్నారు, కానీ అభివృద్ధి లేదు. ఎందుకని? అభివృద్ధి చెప్పండి, ఒకని హెచ్చించువాడు తూర్పు నుండి అయినను పడమ నుండి అయినను ఉత్తరం నుండి దక్షిణం నుండి అయినను ఒకనికి హెచ్చు కలుగదు. ఒకరిని హెచ్చించేవాడు ఆయన ఉన్నాడు నాకు, తీసుకోండి మీకు ఏం కావాలో తీసుకోండి, ఇంకా కావాలా తీసుకోండి పర్వాలేదు. ఎందుకని? నా వెంట ఆశీర్వాదం వస్తుంది. వెళ్ళాడు, మూడో దానికి వెళ్ళాడు, తవ్వాడు, వాళ్ళు రాలేదు. పంట వేసాడు, నూరంతులు పండింది, పిచ్చి పంట పండింది అన్నమాట పంట. ఆ పంట చూసి పరిగెత్తుకొచ్చాడు, ఏందిరా బాయిలే తీసుకున్నాం కానీ ఒక ఇత్తనం పండలేదు అనేసి. ఇప్పుడు ఏం చేశారు? పరిగెత్తుకొని వచ్చి, అయ్యా మన మన ఇద్దరం రాజీ పడదాము. ఏం రాజీ ఉంది మీకు మాకు? మొదటి బావి ఎలగొట్టేశావు, రెండో బావి ఎలగొట్టేశావు, ఇప్పుడు మూడో బావి లేదు లేదు లేదు, మీరు మనం ఒకటే. ఎందుకని? నువ్వు పంట వేస్తున్నావు, నూరంతులు పండింది. నీ అభివృద్ధిని ఆశ అంటే కరువులో సమృద్ధిని తీసుకొచ్చాడు దేవుని బిడ్డ. అన్ని బాగుంటే నార్మల్గా ఉంటే జరిగేది కాదు, ప్రతికూలతలో, వ్యతిరేకతలో, పూర్తి బీభత్సంలో అద్భుతమైన విధంగా కార్యం జరుగుతుంది. అంత శక్తి దాంట్లో దైవ దైవంలో.
ప్రభు కృపను బట్టి, ఆ కృప ద్వారా కరువులో ఇచ్చిన సమృద్ధిని బట్టి ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం. కాబట్టి బయట పరిస్థితి ఎలా ఉంది మనకు అనవసరం, ఎలా ఉంది అనవసరం. గొడవకి వెళ్ళేది లేదు, లేదా నువ్వెంత నేను అది కాదు. ఇదంతా నా ప్రభు నాకున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా సమృద్ధి. ఏదో పోతే పోయేది కాదు, లేదా ఎవరో లాక్కునేది కాదు, లేదా ఏదో పోతే పోయేది కాదు. ఎవరు మన చేతిలో తీసేయలేరు అన్నమాట దాన్ని. ఎట్లా చూసారా? ఎవరు మన చేతిలో తీసేయలేరు. ఎట్లాంటి ఆశీర్వాదం! ఉద్యోగం పోవచ్చు, లేదా ఉద్యోగం రిటైర్డ్ అయిపోవచ్చు, లేకపోతే కొన్ని రోజుల తర్వాత అన్ని అన్ని వన్ బై వన్ అంటే మన పోవచ్చు. మన బిడ్డలు ఉన్నారు, రేపు పెళ్ళి వాళ్ళ దారి వాళ్ళు పోతారు. ఏదో రకరకాలు ఏది జరిగినా ఏదైనా మార్పు జరుగుతూ వస్తుంది. కానీ ఈ దైవాశీర్వాదం, ఈ కృప నిన్ను వీడదు, నిన్ను విడిచిపెట్టదు, నీతోనే ఉంటుంది. ఎట్లాంటి ఆశీర్వాదం అండి, ఎట్లాంటి ఆశీర్వాదం. కాబట్టి ఈ కృప మనం పొందుకున్న తర్వాత కృతజ్ఞత చెప్పకుండా ఎలా ఉండగలం? ప్రభుని స్తుతించకుండా ఎలా ఉండగలం? ప్రభుని ఆరాధించకుండా ఎలా ఉండగలం? ప్రభా, నీ కృపకే వందనాలు. కృప ద్వారా ప్రతికూలతలో, కరువులో, లేమిలో, వ్యతిరేకతలో అయ్యా అయ్యా నీ కృప ద్వారా నాకు ఇచ్చిన సమృద్ధికే వందనాలు. ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.